నమస్తే ఫ్రెండ్స్, నేను మీ స్వాతి. ఫ్రెండ్స్, ఇవాళటి మన వీడియోలో మంచి హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేశాను, సగ్గుబియ్య పాయసాన్ని. ఈ సగ్గుబియ్యం పాయసం పాలు విరగకుండా బెల్లం వేసి ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. తీసుకొని నానబెట్టాను ఒక పది నిమిషాలు. మీరు పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నట్లయితే ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోండి. వాటర్ వేసుకొని చక్కగా నానితే త్వరగా ఉడికిపోతాయి. ఇలా నానబెట్టుకొని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకున్నాను నేను. ఇక్కడ ఒక బౌల్లో బెల్లం కరిగించుకోండి. కొద్దిగా వాటర్ వేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా కరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ వేరొక కళాయి పెట్టేసుకోండి. పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ చిక్కటి పాలు వేస్తున్నాను, మరొక గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఇలా వేసి ఒకసారి కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి దగ్గరుండి ఒక పొంగు వచ్చేంత వరకు ఒక టూ మినిట్స్ వరకు బాగా మరిగించుకోండి పాలని. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ అలాగే నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం వాటర్తో సహా మొత్తం వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోండి. త్వరగా ఉడికిపోతాయి. చిన్న సగ్గుబియ్యం కనుక ఒక ఐదు నిమిషాల్లో సగ్గుబియ్యం అనేవి ఉడికిపోతాయి. నేను ఇక్కడ నెయ్యి వాడట్లేదు అస్సలే. నెయ్యి వాడకుండా చేసామంటే బాడీకి చల్వగా ఉంటుంది, సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మరిగాక ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. వేసి ఒకసారి కలపండి. మంచి కలర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అంతే. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా కలిపేసుకోండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం సిరప్ కరగబెట్టి పెట్టుకున్నాం కదా బెల్లం సిరప్, అది మొత్తం వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపి కొద్దిగా చిటికెడు సాల్ట్ వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో నేను ఓన్లీ పిస్తా మాత్రమే వేస్తున్నాను, డ్రై ఫ్రూట్స్ ఏం వేయట్లేదండి. నేను ఇక్కడ న్యాచురల్గా పాలు అలాగే బెల్లంతో చేస్తున్నాను కనుక ఒంటికి చలవ చేస్తుందని నేను నెయ్యి అస్సలు యూజ్ చేయట్లేదు. మీకు కావాలంటే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని అయినా వేయండి. ఇలా కొద్దిగా పిస్తా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ సమ్మర్లో బాడీకి చాలా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ వారానికి రెండు మూడు సార్లు ఇలా చేసుకొని తాగారంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.